నికారి సుజాత, అదే సుజాత. భోగ జ్యోతి, అదే సుజాత, అదే సుజాత. ఒడిగల ఒడిగల లలిత.
దయచేసి దయచేసి అందరూ కొంచెం నిశ్శబ్దంగా కార్యక్రమాన్ని ప్రారంభించుకుందాం. మరి మరి ఎంతో కాలంగా ఎదురు చూస్తున్నటువంటి.
అందరికీ హండ్రెడ్ పర్సెంట్ ఇప్పటి వరకు డిస్పోజ్ చేయడం జరిగింది. మీ ముందు ఇప్పుడు చింతలమానేపల్లి మండలం ఒకటే చూస్తే పదిహేడు వందల కింద ఎక్కువ మందికి ఈ రోజు లబ్ధిదారులు దానికి కొత్త రేషన్ కార్డు తర్వాత అడిషన్స్ ఇస్తున్నాం. సో ఫస్ట్ ఆఫ్ ఆల్ మీ అందరికీ చాలా చాలా శుభాకాంక్షలు. సో దీనికి ప్రత్యేకంగా మీరు మంచిగా వాడుకోవాలి. సో అదే ఇప్పుడు అడిషనల్ కలెక్టర్ చాలా సుదీర్ఘంగా చెప్పారు మీకు. అంటే దీనికి మీ వేరే వేరే రకాల్లో అవసరాలు పడతాయి రేషన్ కార్డు, కరెక్ట్. అది మీ ఆరోగ్యశ్రీ ఉండొచ్చు, వేరే వేరే స్కీమ్స్ లో ఉండొచ్చు. బట్ ప్రత్యేకంగా మీకు ఇది దీనికి అనడం ఏంటి, మన ఆహార భద్రత, ఫుడ్ సెక్యూరిటీ కార్డు. సో అంటే మనకు ఆహారం దీని వల్ల ఏమొస్తుంది, సన్న బియ్యం వస్తుంది, సన్న బియ్యం వస్తుంది. ఆరు కిలో చొప్పున ఒక్కొక్క మనిషికి ఆరు కిలో, ఒక నలుగురు భర్త భార్య ఇద్దరు పిల్లలు ఉంటే వాళ్ళకి ఎంత రావాలి, ఇరవై నాలుగు కేజీ వాళ్ళకి డెఫినెట్లీ వస్తుంది. సో అది నెల నెలకి మీకు రావడం జరుగుతుంది. ఇది దీంట్లో అన్ని ఎఫ్ఆర్కే కలిసి కూడా ఇవ్వడం జరుగుతుంది. సో ఇది అన్ని ఆరోగ్యానికి కూడా మంచిది. మీ అందరు ఇది ఖచ్చితంగా hundred percent, ninety nine percent కూడా కాదు, వన్ పర్సెంట్ కూడా మనం వాడము ఆ రకంగా ఉండకూడదు. అందరూ డెఫినెట్లీ మీరు తీసుకుపోతున్నారంటే దీనికి హండ్రెడ్ పర్సెంట్ వాడండి, మీరే వాడుకోవాలి, స్వాధీనం చేసుకోవాలి. So that's the most important first point. Second point, మన అధికారులు కూడా అందరికి కూడా చెప్పడం జరిగింది. వాళ్ళు కూడా మీ ఇంకా ఏమైనా అడిషన్స్ వస్తూ ఉంటాయి, అంటే పెళ్లిలో అవుతా ఉంటాయి, కొత్త రేషన్ కార్డు అవసరం ఉంటాయి, తర్వాత ఎవరైనా వస్తూ ఉంటారు, అడిషన్ న్యూ అడిషన్ వస్తూ ఉంటాయి. అందరికీ అధికారులు కూడా చెప్పడం జరిగింది, చాలా స్పీడ్ గా ప్రాసెస్ చేయాలి. ఇప్పుడు మళ్ళీ మీరు కొన్ని సంవత్సరాలు ఆగాలి ఆ రకంగా పరిస్థితి లేదు. ఇది హండ్రెడ్ పర్సెంట్ కొనసాగుతూనే ఉన్నాయి ప్రాసెస్. సో వేరే స్కీమ్స్ లెక్కనే ఇది కూడా మనం హండ్రెడ్ పర్సెంట్ కొనసాగుతున్న ప్రాసెస్ లాగా మనం పెడతా ఉన్నాం. ఎంఆర్ఓ గారి దగ్గర కానీ మీ సేవలో కానీ ఎక్కడ దరఖాస్తు పెట్టుకుంటే డెఫినెట్లీ ఆర్ఐ లాగిన్ నుంచి ఎంఆర్ఓ లాగిన్ వచ్చే వరకు hundred percent additional collector, sub collector ప్రత్యేకంగా దీని మీద ఫోకస్ కూడా చేస్తున్నాం. సో తర్వాత సన్న బియ్యాన్ని కూడా లాస్ట్ టైం మనం కట్ ఆఫ్ విలేజ్ ఎక్కువ ఉంటాయి, ఇక్కడే వానాలు ఎక్కువ, మన రోడ్స్ ఒక్కొక్కసారి కట్ ఆఫ్ అయిపోతుంది. అందుకనే అనుకోని మూడు నెలలకి ఒకసారి ఇచ్చాం. బియ్యాన్ని కూడా మూడు నెలలు ఇవ్వడం జరిగింది. ఇప్పుడు నెక్స్ట్ టైం నుంచి నెల నెలకి ఇవ్వడం జరుగుతుంది. మీరందరూ ఫస్ట్ టు ఫిఫ్టీన్త్ లోపల అందరూ దీనికి ఆ, వెళ్ళి డీలర్ దగ్గర వెళ్ళి మీ మీ అర్హతలు ఉన్న ఎంత కేజీస్ ఉన్నాయి అందరూ తీసుకోవాలని అందరికీ కోరుకుంటున్నాం. సో ప్రతి